హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తానండి. రీసేల్ హౌస్ అండి ఇది. మీరు చూడొచ్చు. ఇంటి ఓనర్స్ చాలా అందంగా చేయించుకున్నారండి. అంతా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. డెబ్భై ఐదు గజాల హౌస్ అండి ఇది. విజయవాడ సిటీ ఇందిరా నాయక్ నగర్ ఏరియాలో ఉందండి. సర్వీస్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. G plus one independent house అండి ఇది. ప్రతి నెల పద్నాలుగు వేలు రెంట్ వస్తుందండి రెంట్కి ఇచ్చుకుంటే. దీనికి బ్యాంక్ లోన్ వస్తుంది. తూర్పు ఫేసింగ్ హౌస్ అండి. జీ ప్లస్ వన్ కేవలం యాభై ఆరు లక్షలు మాత్రమేనండి. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్న నెంబర్ కాల్ చేసి రీచ్ చేయవలసిందిగా కోరుచున్నాము.